పదవి విరమణ తర్వాత గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి పెన్షన్ ఒక ముఖ్యమైన ఆధారం. ఇది ప్రభుత్వం ఇచ్చే దయ లేదా బహుమతి కాదు. ఒక ఉద్యోగి తన జీవితకాల సేవకు ప్రతిఫలంగా సంపాదించుకున్న హక్కు. చాలా మంది పెన్షనర్లకు తమ హక్కుల గురించి పూర్తి అవగాహన ఉండదు. ఈ నేపథ్యంలో భారత Supreme court మరియు వివిధ High court లు కాలక్రమేణా ఇచ్చిన కొన్ని చారిత్రాత్మక తీర్పులు సారాంశాన్ని వివరిస్తున్నామండి. ఈ సమాచారం ప్రతి పెన్షనర్ మరియు వారి కుటుంబ సభ్యులు తెలుసుకోవడం అత్యంత అవసరం. ఇక పెన్షన్ దయ కాదు, అది మీ హక్కు అని Supreme court తన అనేక తీర్పుల్లో ఈ విషయాన్ని స్పష్టంగా నొక్కి చెప్పింది. పెన్షన్ అనేది ఉద్యోగి చేసిన సేవకు గుర్తింపుగా ఇచ్చే ప్రతిఫలం. ఇది ఒకరి దయ దాక్షిణ్యాలపై ఆధారపడి ఉండదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగి పెన్షన్కు అర్హత సాధిస్తే దాన్ని అందించడం ప్రభుత్వ విధి. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎటువంటి సరైన కారణం లేకుండా పెన్షన్ను నిలిపివేయడం లేదా ఆలస్యం చేయడం చట్టవిరుద్ధం. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు పెరిగినప్పుడు అదే నిష్పత్తిలో పెన్షనర్ల పెన్షన్ను కూడా సవరించాలని Supreme court స్పష్టం చేసింది. జీతాల సవరణకు పెన్షన్ సవరణకు మధ్య వ్యత్యాసం చూపకూడదు. పాత కొత్త పెన్షనర్ల మధ్య వివక్ష చూపకుండా జీతాల పెంపుదల ప్రయోజనాలు పద పదవి విరమణ చేసిన వారికి కూడా వర్తింపచేయాలి. ఒకే ర్యాంకు ఒకే పెన్షన్ భావన కూడా ఈ సూత్రం నుండి ఉద్భవించింది. అలాగే ఒక ఉద్యోగి పదవి విరమణ సమయంలో పొందుతున్న చివరి మూల వేతనంలో కనీసం యాభై శాతం పెన్షన్గా చెల్లించాలని నిబంధనలు నిర్దేశిస్తున్నాయి. ఇది పెన్షనర్లకు కనీస ఆర్థిక భద్రతను కల్పించడానికి ఉద్దేశించబడింది. ఈ కనీస స్థాయిని పాటించడం ద్వారా వారికి గౌరవప్రదమైన జీవనం సాధ్యమవుతుంది. అలాగే పెన్షన్లు చెల్లించడం వల్ల ప్రభుత్వ ఖజానాపై పై ఆర్థిక భారం పడుతుందనే వాదనను అంగీకరించలేమని Supreme court అనేకసార్లు పేర్కొంది. పెన్షన్ చెల్లింపు అనేది ప్రభుత్వ ప్రణాళికల్లో అంతర్భాగం కావాలి. ఆర్థిక ఇబ్బందులను కారణంగా చూపి పెన్షనర్ల చట్టబద్ధమైన హక్కులను కాల కాలరాయడానికి వీల్లేదని, పౌరుల హక్కులను కాపాడటం ప్రభుత్వ ప్రాథమిక బాధ్యతని పేర్కొంది. అలాగే పెన్షన్ సంబంధిత విషయాల్లో చిన్న చిన్న కారణాలకే ప్రభుత్వాలు కోర్టుకు వెళ్లడాన్ని, పెన్షనర్లను అనవసరమైన వ్యాజ్యాల్లోకి లాగడాన్ని Supreme court తీవ్రంగా తప్పుపట్టింది. ఇప్పటికే స్థిరపడిన చట్టపరమైన సూత్రాలపై పదే పదే అప్పీళ్లకు వెళ్లవద్దని, పెన్షనర్ల సమస్యలను మానవతా దృక్పథంతో పరిష్కరించాలని ప్రభుత్వాలకు సూచించింది. ఇది వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు ఎంతో మానసిక ఆర్థిక ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాగే ఇటీవల కర్ణాటక High court ఒక ముఖ్యమైన మరియు మానవ మానవతావాద ఆదేశాన్ని జారీ చేసింది. ఒక పెన్షనర్ నిర్దిష్ట గడువులోగా తన జీవన ప్రమాణ పత్రాన్ని అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే బ్యాంకు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేయకూడదు. బదులుగా బ్యాంకు అధికారులు నేరుగా ఆ పెన్షనర్ ఇంటికి వెళ్లి వారి పరిస్థితిని తెలుసుకొని వారు జీవించి ఉన్నారో లేదో నిర్ధారించుకోవాలి. అలాగే ఒకవేళ ఈ నిబంధనను ఉల్లంఘించి పెన్షన్ నిలిపివేస్తే ఆ నిలిపివేసిన మొత్తాన్ని ఆరు శాతం వడ్డీతో రెండు వారాల్లోగా చెల్లించాలని కోర్టు ఆదేశించింది. గడువులోగా చెల్లించకపోతే వడ్డీ రేటు పద్దెనిమిది శాతానికి పెరుగుతుందని హెచ్చరించింది. ఈ ఆదేశం అన్ని బ్యాంకులకు ఒక మార్గదర్శకంగా పనిచేస్తుంది మరియు వృద్ధాప్యం, అనారోగ్యం వంటి కారణాలతో లైఫ్ సర్టిఫికెట్ సమర్పించలేని వారికి గొప్ప భద్రతను అందిస్తుంది.